దిగంబరత్వం అంటే కనీసం ఒంటి మీద బట్ట కూడా లేని జీవితాన్ని పౌలు ఫేస్ చేశాడు. రాసుకోవాలి, వాటిని అండర్లైన్ చేసుకోవాలి. ఆకలి దప్పులు, కొన్నిసార్లు ఆకలికి అన్నం దొరకలా, కొన్నిసార్లు అన్నం ఉన్నా ఈయన ఉపవాసం ఉన్నాడు, కొన్నిసార్లు బాగా చలేసింది, కప్పుకోవటానికి ఏ దుప్పటి లేదు, ఏ చాటు లేదు, గడగడగడ ఎముకలు కొరికే చలిలో అట్లానే తిరిగాడు. మరీ దారుణం ఏంటంటే వస్త్రాలు లేని రోజు కూడా గడిపాడు. ఇప్పుడు కొత్తవి లేకపోతే సెకండ్ హ్యాండ్ బట్టలన్నా దొరుకుతాయి, కానీ అవి కూడా లేవు ఆయనకి. దిగంబరత్వముతోనూ ఉంటిని. ఆ మాట చదివినప్పుడు చాలా బాధేసింది నాకు. అంటే పౌలు వ్యక్తిగతంగా ఎంత కఠినమైనటువంటి దారిద్ర్యాన్ని కూడా అనుభవించడానికి ఇష్టపడ్డాడు. ఒకసారి రాస్తాడు, నేను మీరు పంపిన వాటితో సమృద్ధిగా ఉన్నాను, నాకు ఏ కొదువ లేక ఉంటిని అంటాడు. ఒకసారి ఉత్తరం రాస్తూ ఒక సంఘానికి రాస్తూనేమో, ఇదిగో చలితోనూ దిగంబరత్వంతో కూడా నేను ఉన్నానని. నిజంగా పౌలు చెప్పినటువంటి ఈ కష్టాలలో ఏ ఒక్కటి మనకు తగిలినా మన నెక్స్ట్ డైలాగ్ ఏంటో తెలుసా? నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా, నేను ఎందుకు బతకాలి, నా బతుకు అర్థం లేదు, నా జీవితం అట్ట, నా జీవితం ఇట్ట, థూ ఛీ ఛ, ఇట్లా ఉంటాయి మన డైలాగులు. నెక్స్ట్ డైలాగులు ఏ కొంచెం మన వ్యక్తిగత విషయాల్లో ఏ కొంచెం శ్రమ తగిలినా ఇది మన బతుకు. ఒకవేళ మీలో అందరూ అలా ఉండకపోయినా కొందరు మాత్రం ఖచ్చితంగా ఈ టైప్ ఆఫ్ సైకాలజీ కలిగి ఉన్నారు. అన్ని బళ్ళు సజావుగా సాగినంత వరకే వీళ్ళు పాటలు పాడుతూ తిరుగుతారు. కొద్దిగా ఏదన్నా మొరాయించి కొద్దిగా శ్రమ తగిలిందంటే ఎవడో శాపం పెట్టాల్సిన అవసరంలో వాళ్ళని వాళ్ళే చేపించుకుంటూ ఉంటారు. ఎవడో సావు అనాల్సిన అవసరంలా వాళ్ళకి వాళ్ళే సావు సావు సావుని సావును వెతుక్కుంటూ ఉంటారు. పౌలు మహనీయుడు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు కానీ మనకేం నేర్పుతున్నారో తెలుసా? మన పర్సనల్స్ గురించి దిగులు, చింత, విచారం, భయం అనే వాటిని లక్ష్య పెట్టొద్దు, వాటిని పట్టించుకోద్దు, వాటిని కలిగి ఉండొద్దు అన్నాడు. దిగులు, భయం, విచారం, చింత అనే క్రీస్తు రక్తములో కడగబడిన పరిశుద్ధ పరచబడిన పాత్రగా, ప్రభు రక్తము చేత విమోచన పొందిన వ్యక్తిగా, జీవగ్రంథములో పేరు సంపాదించిన వ్యక్తిగా, విశ్వాసమును బట్టి బాప్తిస్మము ద్వారా దేవునికి కొడుకులు కూతుళ్ళుగా మారిన వ్యక్తులుగా మనమందరము ఉన్నాము. ఇప్పుడు కొంతమంది ఇంకా దేవుని కృపలో కాబోతున్నారు ఇంకా సేపట్లో. మనం ఒక్కటే చూడాల్సింది, నేను దేవుని కుమారుణ్ణి కుమార్తెను అయ్యానా లేదా? అయ్యానా? ఓకే. ఇప్పుడు నేను ఆయన కొడుకుని కూతుర్ని అయ్యాను గనుక నా విషయములో ఆయన తప్పనిసరిగా పట్టింపు కలిగి ఉంటాడు అని నమ్ముటయే విశ్వాసం.
ఈరోజు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఇంకా 10 రోజులకైనా, కానీ దేవుని యొద్ద నుండి మాత్రం తప్పకుండా నాకు సహాయం లభిస్తుంది. దేవుడు ఖచ్చితంగా ఏదో ఒక విధంగా ద్వారాలు తెరుస్తాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. దేవుడు ఏదో ఒక విధంగా కార్యాలు చేస్తాడు. నేను అన్యజనుల్లాగా విచారింపను. యేసు ప్రభు నోరారా పలికిన మాట ఏంటో తెలుసా? ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని దేహమును గూర్చైనను, ప్రాణమును గూర్చైనను, వస్త్రమును గూర్చైనను మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగెదుగుచున్నవి, ఆకాశ పక్షులు ఎలా పోషింపబడుచున్నవి చూడండి. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొను వైనను వాటికి గరిసె లేదు. గరిసె అంటే తెలుసా? వెనకటి రోజుల్లో ధాన్యాలను నిల్వ చేసే వాళ్ళని గాదె లేక గరిసె అంటారు. గాదెలు, గరిసెలు. గరిసె పెద్ద కుండలాగా ఉంటుంది. గరిసె పెద్ద కుండ, మనం పడతాం ఆ కుండలో, అంత పెద్ద కుండ గరిసె. వెనకటి రోజుల్లో ఒడ్లు దాచిపెట్టేవాళ్ళు అందులో. ఆకలైనప్పుడు తీసి దంచుకొని ఒడ్లు బియ్యం చేసుకొని వండుకొని తింటారన్నమాట. అవి గరిసెలు. గాదె అంటేనేమో ఈ వరిగడ్డితో చేస్తారు. తర్వాత ఈ చెట్ల రబ్బరు సువలతో కూడా గాదెలు అల్లుతారు. అలాగే వెదురు బొంగులతో కూడా గాదెలు అల్లుతారు. అల్లి దానిలో ఒడ్లు పండితే ఆ ఒడ్లన్నీ దానిలో నింపుకొని పైన కప్పేసుకుంటారు. వర్షం పడ్డా తడవకుండా ఒడ్లు అందులో మంచిగా మాగుతాయి. తర్వాత దంచుకొని తింటారు. అట్లా తిన్నోళ్ళు దగ్గర దగ్గర 90 ఏళ్ళు 100 ఏళ్ళు లెక్క లేకుండా బతికారు, 110 ఏళ్ళు బతికారు. ఇప్పుడు అంతా మారిపోయింది కాబట్టి అంత 60కి ఫైనల్ క్లైమాక్స్కి వస్తుంది. అంటే మన జనరేషన్ వచ్చేసి మనకంటే ముందు తరం వాళ్ళు గట్టిగా వెళ్తున్నారు, 80కి 90కి వెళ్తున్నారు. అట్లా వాటికి గరిసె లేదు ఆకాశ పక్షులకు, గాదెలు లేవు, గరిసెలు లేవు. ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకొని తింటమే అయినా సరే వాటిని దేవుడు బతికిస్తున్నాడు. అవి చావలేదు, చావట్లేదు. ఏ పక్షి కానీ ఏ జంతువు కానీ ఆత్మహత్య చేసుకోవటం లేదు. ఈ దరిద్రం అంతా మనుషులకే. స్తోత్రం గట్టిగా చెప్పండి. అయ్యో నా ఆహారం సంగతి ఏంది, వస్త్రం సంగతి ఏంది, నా రేపటి భవిష్యత్ ఏంది అని ఎవరైనా దిగులు పడుతున్నారు, విచారపడుతున్నారు అంటే వాళ్ళు అన్యులు అన్నాడు. అన్యులు అంటే దేవుని ఎరగని వారు, దేవుడి పరిచయం లేని వాళ్ళు, దేవుని చేత ఎరిగింపబడిన వారు కారు, వారు అన్యజనులు. అన్యజనులు వీటి గురించి విచారపడతారు. కానీ నువ్వు నా బిడ్డవి, విశ్వాసమును బట్టి నా రక్తము చేత విమోచింపబడి దేవుని కుమారుడివి కుమార్తెవయ్యావు గనుక వాళ్ళలాగా నువ్వు నీ పర్సనల్ గురించి నువ్వు అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాడు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి.